అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో నగర పంచాయతీ సమావేశం రసాభాసగా మారింది. అరుపులు కేకలతో రణరంగాన్ని తలపించింది. ప్రజల సొమ్మును అప్పనంగా కాజేస్తున్నారంటూ టీడీపీ కౌన్సిలర్లు ధ్వజమెత్తడంతో తీవ్ర గందరగోళం నెలకొంది. నగర పంచాయతీ పరిధి వార్డులలో ఎర్త్ వర్క్ పేరిట పనులు చేసినందుకు పదిహేను లక్షల రూపాయలు బిల్లు ఆమోదం కోసం కొరకు చైర్మన్ ప్రతిపాదన పెట్టగా T D P floor leader Mulaparthi Balakrishna తీవ్రంగా వ్యతిరేకించారు. వార్డులలో పనులు చేయలేదంటూ కొన్ని చోట్ల నాసిరకంగా పనులు జరిగాయంటూ ఆధారాలు చూపుతూ తీవ్రంగా నిరసన తెలిపారు. తీవ్ర గందరగోళం మధ్య అర్ధాంతరంగా సమావేశం ముగించి చైర్మన్ వెళ్లిపోయారు. ప్రతిపక్ష కౌన్సిలర్లు గలాటా చేసి సభ మర్యాదను ఆటంకపరిచారని, నడవలేని పరిస్థితుల్లో ఉన్న రోడ్లను బాగు చేసి నిధులు సరిపోకపోయినా ఎమ్మెల్యే సహకారంతో తెచ్చుకొని రోడ్లు వేస్తున్నామని చైర్మన్ తెలిపారు. తాము కుంభకోణాలు, దౌర్జన్యాలు, దొంగతనాలు చేయలేదని, దోపిడీ చేయాల్సి వస్తే మొట్టమొదటి స్థానంలో ఉండేది టీడీపీ పార్టీ అని చైర్మన్ మండిపడ్డారు.
మీరు వచ్చి మాకు ఇలా అభివృద్ధి కోసం జరిగింది, దీంట్లో ప్రాజెక్ట్ అది ఎంత జరిగిందని తెలుసు వాస్తవం.
క్వాలిటీలో పెట్టమని ఉంది ఇందులో నాసిరకం పెట్టి బిల్లు ఇది తక్కువ చేయాలి, ఎక్కువ చేయాలి.
అవును, అవునండి. నేను అనేది
ఇక్కడ క్వాలిటీ ఇది వస్తుందా లేదా, ప్లాన్ వస్తుందా లేదా చూసుకుని చేయాల్సిన బాధ్యత కమిషనర్ ఏజీ మీద ఉంది. ఏంటంటే
కౌన్సిల్ సమావేశం జరిగింది. అందులో ఎజెండాలో పదకొండవ అంశంగా పెట్టినటువంటి పదిహేను లక్షల రూపాయలతోటి మరి గ్రావెల్ని, నాసిరకం గ్రావెల్ని వేసి మరి పదిహేను లక్షల రూపాయలు మరి దోచుకునే ప్రయత్నం నగర పంచాయతీ మరి కౌన్సిల్ సభ్యులు, అధికార పార్టీ కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి దోచుకునే ప్రయత్నం చేశారు. దాన్ని మేము తెలుగుదేశం పార్టీ ఒక నగర నగర పంచాయతీ ఫ్లోర్ లీడర్గా, అలాగే మా కౌన్సిల్ సభ్యులు, తెలుగుదేశం కౌన్సిల్ సభ్యులతోటి దాన్ని వ్యతిరేకించడం జరిగింది. దానికి గాను చైర్మన్ గారు మరి ఎటువంటి సమాధానం చెప్పకుండా, కమిషనర్ గారు, చైర్మన్ గారు, మరి అలాగే ఏఈ గారు ఎటువంటి సమాధానం చెప్పకుండా దాటవేస్తూ మరి ఆ పదిహేను లక్షల రూపాయలని ఎటువంటి దానికి సంబంధించిన తీర్మానం ఓకే అవ్వకుండానే ముందుగానే రాటిఫికేషన్ అని చెప్పేసి పెట్టి మరి ఎటువంటి టెండర్ పిలవకుండా వాళ్ళ సొంత మనుషులతోటి చేయించడం జరిగింది.
ఇవాళ ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించి సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగిందో అందులో భాగంగానే పదకొండవ ఎజెండాలో ఉన్నటువంటి పదకొండవ అంశం మీద ఉన్నటువంటి అంశం మీద ఫ్లోర్ లీడర్ వారు వాదోపవాదాలకు దిగి దానికోసం క్లారిటీ ఇవ్వకుండానే, దానికోసం ఆయన క్లారిటీ తెలుసుకోకుండానే మరి ఇష్టానుసారంగా సభా సాంప్రదాయాలు పాటించకుండా మరి కయ్యానికి కాలు దువ్వే విధంగా మరి ఆయన ప్రవర్తించడం జరిగింది. ఒక అధికారి సమాధానం చెప్తున్న వినలేని పరిస్థితుల్లో, ఒక చైర్మన్ సమాధానం చెప్తున్న వినలేని పరిస్థితుల్లో, గౌరవ కౌ- కౌన్సిల్ సభ్యులు లేచి మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేని తరుణంలో ఆయన మరి ఇష్టానుసారంగా ఆయన, ఆయనతో పాటు వచ్చినటువంటి మరి ప్రతిపక్ష పార్టీ కౌన్సిల్ సభ్యులందరూ కూడా చాలా గలాటా చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించి సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగిందో అందులో.